గ్యాప్ ఇచ్చాం కదా అని మ్యాప్లో కనపడకుండా పోతాం అనుకుంటున్నారేమో. ఒక్కసారి మేము ఫోకస్ చేస్తే మాకు పోటీ ఇచ్చేదెవరు, ఎదురు నిలబడేదెవరు అంటున్నారు సీనియర్ హీరోయిన్లు. వాళ్ళు అంటున్నారని కాదు కానీ నిజంగానే సీనియర్స్ అంతా ట్వంటీ ట్వంటీ సిక్స్లో టాలీవుడ్ పై మూకుమ్మడి దండయాత్ర చేస్తున్నారు. మరి వాళ్ళ కాన్ఫిడెన్స్ ఏంటో చూద్దామా?
సీనియర్ హీరోయిన్లంతా మరోసారి తమ తడాఖా చూపించడానికి రెడీగా ఉన్నారు. కాస్త గ్యాప్ ఇచ్చినట్లే కనిపిస్తున్నారు కానీ ఒక్కొక్కరి ప్లానింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. రెండు వేల ఇరవై ఆరులో ఒక్కొక్కరి నుంచి కనీసం రెండు మూడు సినిమాలకు తగ్గకుండా వస్తున్నాయి. అందులో నయన్ టాప్లో ఉన్నారు. సంక్రాంతి నుంచే దండయాత్ర మొదలు పెడుతున్నారు ఈ బ్యూటీ. పండక్కి మన శంకరవరప్రసాద్ గారు అంటూ వస్తున్న నయన్ రెండు వేల ఇరవై ఆరులోనే రెక్కాయ్, డియర్ స్టూడెంట్స్, టాక్సిక్, మూకూతి అమ్మన్ టూ, మన్నన్ గట్టి లాంటి సినిమాలతో రానున్నారు. ఇక పుష్ప టూ తర్వాత చిన్న బ్రేక్ ఇచ్చిన రష్మిక గర్ల్ ఫ్రెండ్తో సాలిడ్ కంబ్యాక్ ఇచ్చారు. రెయిన్బో, కాక్టైల్ టూ, మైసా సినిమాలతో రానున్నారు. ఇందులో మైసా టీజర్ అదిరింది. సమంత సైతం చాలా రోజుల తర్వాత టాలీవుడ్ పై ఫోకస్ పెంచేశారు. నిర్మాతగా చేసిన తొలి సినిమా శుభం గతేడాది విడుదలైంది. ఈ చిత్ర ప్రమోషన్స్ లో భాగంగానే తెలుగులో ఇకపై గ్యాప్ లేకుండా నటిస్తానన్నారు శామ్. సొంత ప్రొడక్షన్లో చేస్తున్న మా ఇంటి బంగారంలో నటిస్తున్నారు శామ్. దాంతోపాటు భర్త రాజ్ నిడిమోరు దర్శకత్వంలో రక్త బ్రహ్మాండ్ సిరీస్ చేస్తున్నారు. త్రిష కూడా చిరంజీవి విశ్వంభరలో నటిస్తున్నారు. సాయి పల్లవి కూడా రామాయణ్తో పాటు అమీర్ ఖాన్ కొడుకు సినిమాలతో రానున్నారు. ఇక తమన్నా తెలుగు కంటే హిందీలోనే ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. అక్కడ ఆమె మూడు సినిమాలు చేస్తున్నారు. మొత్తానికి సీనియర్స్ అంతా రెండు వేల ఇరవై ఆరులో దండయాత్రకు సిద్ధమవుతున్నారు.